తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel BVG updates YouTube channel. మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa డబ్బులకు సంబంధించిన తాజా సమాచారం తీసుకొని రావడం అయితే జరిగింది. రేపు ఏ ఏ జిల్లాలలో ఎన్ని ఎకరాల రైతన్నల ఖాతాల్లో rythubarosa డబ్బులు పంపిణీ చేస్తున్నారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మొదటగా ఎకరానికి 7,500 రూపాయలు, రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తామన్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి 6,000తో సరిపెట్టడం అయితే జరుగుతుంది. అది కూడా మనకి ఇస్తున్న 6,000 కూడా అరాకొర rythubarosa నిధుల కిందనైతే జమ చేస్తున్నట్టుగా మనకి చాలా రైతు వేదికలు అనేది చెప్పడం అయితే జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేసేసరికి ఎంత సమయం అనేది పట్టచ్చు. మనకి సాగులో ఉన్న రైతన్నలు ఎవరైతే ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్న రైతన్నలకి ఇప్పటి వరకు కూడా అర్హులై ఉన్నప్పటికీ rythubarosa డబ్బులు అనేది ఇంకానైతే ఖాతాలోనైతే చాలామంది రైతన్నల ఖాతాలో ఇప్పటి వరకు జమ కాలేనట్టుగా చాలామంది రైతన్నలు కామెంట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి రేపు ఏ ఏ జిల్లాలలో ఈ rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్నారు, ముఖ్యంగా ఈ rythubarosa డబ్బులు ఏ ఏ జిల్లాలలో జమ చేయడమే కాకుండా మనకి రైతన్నలు ఎవరైతే అర్హులై ఉన్నప్పటికీ కూడా ఈ rythubarosa డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటో కూడా ఈ వీడియోలో మీకు ప్రూఫ్తో సహా ఇక్కడ తాజా సమాచారం అనేది మీకైతే ఇక్కడ అందిస్తాం. ఈ వీడియోలో మొత్తం ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో రేపు rythubarosa నిధులు అనేది జమ చేస్తారు, అదేవిధంగా మనకి ముఖ్యంగా రైతన్నలు ఎవరైతే అర్హులై ఉన్నప్పటికీ కూడా ఈ rythubarosa డబ్బులు ఎందుకు జమ కావడం లేదు, మనకి రేపు ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 9, 10 ఎకరాలు ఉన్న వారికి రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు పంపిణీ చేయబోతున్న జిల్లాల లిస్ట్ అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. అదేవిధంగా రైతులకు సంబంధించిన మంచి శుభవార్త కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసుకొని ఎంతోమందికి వీలైతే అంతమందికి ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరికీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. అదే ఇక అప్డేట్లోకి వెళ్తే మనకి ఏదైతే మొదటగా 7,500 రూపాయలు ఎకరానికి మనకి రెండు సీజన్లకు కలుపుకొని 15,000 రూపాయలు రైతన్నల ఖాతాల్లో ఎకరం చొప్పున యాసంగి, అదేవిధంగా ఖరీఫ్ సీజన్లకు సంబంధించిన 2 ఎకరాలకి ఎకరానికి మనకైతే 15,000 రూపాయలు ఇస్తామన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే ఇస్తామన్న ఈ rythubarosa డబ్బులు మనకి 6,000 జమ చేస్తున్నారు ఎకరం చొప్పున. ఇప్పటివరకు 3 ఎకరాలకి మనకి 3,340,000 కోట్ల రూపాయలు అనేది రైతన్నల ఖాతాలలో జమ చేయడం అయితే జరిగింది. అది కూడా అరకొర rythubarosa నిధులు అనేది చెప్పుకోవచ్చు. మనకి ముఖ్యంగా ఇక ఇప్పటివరకు rythubarosa డబ్బులు రేపు ఏ జిల్లాలలో జమ చేస్తున్నట్టుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 2,000 కోట్ల రూపాయలు rythubarosa కింద రేపటి నుంచి డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. rythubarosa డబ్బులు మనకి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఈ rythubarosa డబ్బులకు మనకి 2,000 కోట్ల రూపాయలు అనేది రేపు బడ్జెట్ అనేది రిలీజ్ చేయబోతున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాలలో అర్హులై ఉన్నటువంటి రైతన్నలు, సాగులో ఉన్నటువంటి రైతన్నలు ఎవరైతే ఉన్నారో సో రేపటి నుంచి వీరందరికీ rythubarosa ఖాతాలలో, రైతన్నల ఖాతాలలో rythubarosa డబ్బులు అనేది మనకి జమ చేస్తున్నట్టుగా ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. సో ఇక మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.